హలో అండి, ఈరోజు నువ్వులు పల్లీలు కలిపి చేసిన నువ్వుల లడ్డు చేస్తున్నాను. ఇవి మనము రోజుకి ఒక ఉండ చొప్పున తింటే మన బాడీకి కావలసిన ఐరన్, కాల్షియము మనకి దొరుకుతాయి.
ఇప్పుడు మనం పల్లీల్ని ఇలా పచ్చిదనం పోయేలాగా ఇలా ఇలా బ్రేక్ అవునట్లు వచ్చినప్పుడు ఆపేసుకోవాలి. ఆపేసుకొని వీటిని మనం పొట్టు తీసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కిలో నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకోవాలండి. ఈ నువ్వులను కూడా మనం లైట్గా ఈ పచ్చిదనం పోయేలాగా లైట్గా మీడియం ఫ్లేమ్ మీద మనం వేయించుకోవాలి. నువ్వులు ఇలా చిటపటలాడే అవుతున్నప్పుడు ఆపుకోవాలి. షేడ్ అవుతున్నప్పుడు మనం చూసుకొని ఆపుకోవాలి, మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మొత్తాన్ని ఇలా మనము కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పెట్టుకొని ఇట్లా గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం పాకం కోసం ఒక కేజీ బెల్లం తీసుకున్నాను అండి. ఇక్కడ మనము నువ్వులు పల్లీలు రెండు వచ్చేసి ఒక కిలో తీసుకున్నాం కదా, సో ఇది కూడా మనం ఒక కిలో తీసుకొని తీగ పాకం వచ్చే వరకు పాకం పెట్టుకోవాలి. దీనిలో కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి పాకానికి సరిపోతాయి. పాకం కోసం మనం ఇప్పుడు ఈ బెల్లంలో కేజీ బెల్లం ఉంటుంది కదా, దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని దీన్ని కలబె కలయబెడుతూ ఉండాలి. ఎప్పుడు నేను పాకం కోసం రెడ్గా ఉండే బెల్లాన్ని తీసుకుంటాను, కానీ ఈసారి పసుపు కలర్లో ఉండే బెల్లం తీసుకున్నాను. ఇది కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం ఇలా కరిగిన తర్వాత దీన్ని ఒకసారి తీసుకొని వడకట్టుకోవాలండి. దీని అడుగునే ఉన్న చెత్త ఏదైనా ఉంటే, వేస్ట్ ఉంటే మనకి పోయి శుభ్రంగా వస్తుంది. చూసారా, ఇప్పుడు దీనిలో ఎంత వేస్ట్ వచ్చిందో చూడండి. ఇప్పుడు మళ్ళీ ఈ వడకట్టిన దాన్ని తీసుకొని మళ్ళీ బాండీలో వేసుకొని తీగ పాకం వచ్చే వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుంటూ తీగ పాకం వచ్చే వరకు చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దీనిలో ఇప్పుడు చిటికెడు సోడా ఉప్పు వేసుకున్నాను, అలానే కొంచెం నెయ్యి వేసుకున్నాం. మనకి ఇప్పుడు ఇలా నురగ వస్తుందంటే పాకానికి రెడీ అయిపోతున్నట్టే అండి. దీన్ని కొంచెం ఒక ప్లేట్లో నీళ్లు తీసుకొని నీళ్ళల్లో వేసుకుంటే ఇది టంగ్ అని సౌండ్ రావాలండి. అప్పుడు మన పాకం రెడీ అయినట్టు.
ఏం చేస్తున్నారు? నేను ఎవరితో మాట్లాడుతున్నా అనుకుంటున్నాను.
ఇలా ఇది అంటుకోకూడదండి, అంటే ఇంకా మనకి పాకం రాలా. పాకం వస్తే ఇది ఇలా సౌండ్ వస్తుంది అనమాట, టంగ్ అని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పాకం రెడీ అయింది. కలర్ అనేది మనకు అప్పుడే చేంజ్ అవుతుంది, చూడొచ్చు. ఇది తీగలాగా వస్తుంది. ఇదే తీగ పాకం అంటే. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం మళ్ళీ. ఇదిగో ఇది తీగ అంటే, తీగ పాకం అంటే ఇది. ఇదిగో సౌండ్ వస్తుంది కదా. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న ఈ పిండిని దీనిలో కలుపుకుంటూ పోసుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఆయిల్ రాసుకొని అందులో దీన్ని మనం చెక్కలాగైనా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉండలుగా అయినా మనం తయారు చేసుకోవచ్చు. ఫైనల్గా మనకు కావాల్సిన నువ్వులు పల్లీల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి రోజు మనము ఒకటి తీసు ఒకటి చొప్పున తీసుకుంటే మనకి ఎంతో మంచిది. Please subscribe.